సంగీతం, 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 సంగీతం. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరణ ఛాయ మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచునయ్యా. నిన్నే నిన్నే కనపరతు. అందుకే యేసయ్యా, నిన్నే నిన్నే. చేతులందరూ పైకి. వంచన వంతెన ఒరిగిన భారాన పొసగక విసిక అన్యులే నన్ను అపహసించక అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, కొండ. చేతులందరూ పైకెత్తి నోరార యేసయ్యాను, యేసయ్యా, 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 యేసయ్యా.
All
హల్లెలూయా. చప్పట్లు కొట్టి కూర్చోండి, కూర్చోండి. ఏముందండి అక్కడ? చీకటి. మీకు తెలిసిందే, ఏ వ్యవసాయపు చేనైనా ఉన్నదనుకోండి, ఆ వ్యవసాయపు చేను దగ్గర ఏదైనా గట్టు మీద ఒక చెట్టు ఉండి ఆ చెట్టు నీడ ఆ పొలం మీద ఉంటే అక్కడ పంట పండుతుందా? కారణం చీకటి అక్కడ ఉంటుంది. అంటే చీకటి ఎక్కడుందో అక్కడ మరణమే ఉంటుంది. మరణము ఎక్కడుందో అది ఏది కూడా ప్రయోజనమైనది, నిష్ప్రయోజనం. హీరాము అనే ఒక వ్యక్తి ఉన్నాడు. సొలొమోను ఇశ్రాయేలుల మూడవ రాజు 20 పట్టణాలు ఇచ్చాడు ఆయనకి. ఎన్ని పట్టణాలండి? 20 పట్టణాలు. ఏంటి 20 పట్టణాలు అంటే ఇలాంటి గ్రామాలు కాదు. విశాఖపట్నం, విజయవాడ, సికింద్రాబాద్, వరంగల్, రాజమండ్రి ఇలాంటి పట్టణాలు 20 ఇచ్చాడు సొలొమోను హీరాముకి. 20 పట్టణాలు చూడటానికి తూరు నుండి అతడు వచ్చాడు. వస్తే ఏది కూడా 20 పట్టణాల్లో కూడా ఏది కూడా అనుకూలంగా లేదంట. ఏమన్నాడు తెలుసా సొలొమోనా, నీవు నాకు ఇచ్చిన పట్టణములు ఏ పాటివి? అవి కాబూల్ అనండి, అందరనండి, నిష్ప్రయోజనం. చదవండి రాజుల రెండవ గ్రంథం. ఆ రెండవ గ్రంథం తర్వాత చదువుతారు కానీ మొదటి గ్రంథం 9-11 చదవండి. 9, 11, 12 వచ్చిన
సొలొమోను గలిలయ దేశమందున్న 25 పట్టణములో హీరాముకు అప్పగించెను.
చదవండి.
హీరాము సొలొమోను తనకిచ్చిన పట్టణములను చూచుటకు తూరు నుండి రాగా, అవి అతని దృష్టికి అనుకూలమైనవిగా కనబడలేదు గనుక, నా సహోదరుడా, నీవు నాకిచ్చిన ఈ పట్టణములు ఏ పాటివనెను?
తూరు నుండి రాగా గనుక
నేటి వరకు వాటికి కాబూల్ అని పేరు.
ఏం పేరెట్టాడమ్మా?
కాబూల్ నిష్ప్రయోజనం.
కాబూల్ అంటే కింద అంటే 20 పట్టణాలండి అమ్మా. 20 సెంట్లు కాదు, 20 గజాలు కాదు, 20 ఎకరాలు కాదు, 200 ఎకరాలు కాదు, 2000 ఎకరాలు కాదు, 20 పట్టణాలు అంటే కొన్ని వేల ఎకరాలు. అందులో ఒక్కటి కూడా ఏం లేదంట, సౌడు భూమి, సవిసారం లేదు, బీడు భూమి, ఉప్పు పర్ర, పనికిరాంది. అంటే ఏది కూడా ప్రయోజనం లేదంట. అందుకనే నిష్ప్రయోజనం. కాబూల్ అనగా నిష్ప్రయోజనం. ఏ ఊర్లో ఉంది?
ఏ ఊర్లో ఉంది ఇది? ఒకటి చీకటి, రెండు మరణం, మూడు ఏ ఊర్లోనమ్మా? అసలే చీకటి అయితే, అసలే మరణం అయితే, అసలే నిష్ప్రయోజనం అయితే అష్షూరు రాజు ఈ మాత్రం దాన్ని కూడా చెరలోకి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు చదవండి రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనంలో ఏ ఏ దేశాలు తీసుకెళ్ళాడు చెరలోకి చదవండి అమ్మా.
ఇశ్రాయేలు రాజైన పెకాహు దినములలో అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు వచ్చి ఈయేను పట్టణమును, అబేల్బేత్మాయకా పట్టణమును, యానోయహు పట్టణమును, కేదెషు పట్టణమును, హాసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును.
చదవండి. వచ్చి చదవండి. ఏ దేశమమ్మా?
గలిలయ దేశము.
చెరలోకి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలా చూడండి, చెరలో ఉన్నది ఏది? గట్టిగా. నిష్ప్రయోజనమైనది ఏది? మరణముతో ఉన్నది, చీకటితో ఉంది. ఇప్పుడు చెర పట్టబడిన దాన్ని విడిపించాలంటే విడిపించగలిగిన వాడు రావాలి. స్తోత్రం చెప్పండి సార్ గట్టిగా. నిష్ప్రయోజనమైన దాన్ని ప్రయోజనకరముగా మార్చాలంటే ప్రయోజనకరమైన వ్యక్తి రావాలి, అవునా కదా? మరణాన్ని జీవముగా మార్చాలంటే జీవము గలవాడు రావాలి. చీకటిని వెలుగుగా మార్చాలంటే చెప్పండి ఏమి రావాలి? వెలుగు రావాలి. అందుకని యేసు ప్రభు వారు ఎక్కడోడో తెలుసా? ఆ దినములలో ఇలా చూడండి, సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములో గోత్రంలో పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు, ఇలా చూడండి, ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. చేతులెత్తి ఒకసారి హల్లెలూయా అనండి. ఎల్వై కాదు, హల్లెలూయా అనండి. ఇప్పుడు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. దావీదు ఊరు ఎక్కడుంది? బెత్లెహేములో. బెత్లెహేము ఎక్కడుంది? యూదయలో. యూదయ ఎక్కడుంది? యూదయ ఎక్కడుంది? యూదయ ఎక్కడుంది? నజరేతులో. నజరేతు ఎక్కడుంది? ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడోడు? గలలీయుడా, గలలీయుడా, నజరేయుడా, కెద్రోను దాటిన మహనీయుడా అనండి. గలలీయుడా. చప్పట్లు కొడితే చాలమ్మా. ఎందుకా ఆగండి. అసలు ఆ చప్పట్లు అంటారు దాన్ని. పొరపాటున సైతాను గాడి తల మన చేతుల మధ్యలోకి వస్తే ఆ తల ఏమైపోవాలి అమ్మా? ఏమైపోవాలి? దోసకాయ పచ్చడి అయిపోవాలి, అవునా? మరి ఇలాగ పాముతారేంటి?
చప్పట్లు కొడితే ఎంత కమ్మగా సంగీతానికి ఇమిడితాయి తెలుసా? ఓకే. గలలీయుడా నజరేయుడా కేద్రోను దాటిన మహనీయుడా, గలలీయుడా పాడండి, నజరేయుడా కేద్రోను దాటిన మహనీయుడా, సిలువలో ప్రాణం పెట్టితివి, పాపికి విడుదల నిచ్చితివి. మళ్ళీ సిలువలో ప్రాణం పెట్టితివి, పాపికి గలలీయుడా నజరేయుడా కేద్రోను దాటిన మహనీయుడా, గలలీయుడా. హల్లెలూయా. మన పాత పాటలు కూడా మనం మన లూథరన్ మిషన్లో పాటలు పాడాలమ్మ. అన్ని వదిలేసి డిస్కో పాటలకు అలవాటు అయిపోయింది మీ ప్రాణాలు. నిబ్బరం కలిగి ధైర్యము గుండు గుండు, ఈ లోపల ఎక్కువ భయపడుతున్నారా? అది లేకపోతే నువ్వే అమ్మా నా తల్లే. పాడుతుంటే కోవిల వినాలి, కాకులు కాదు. అర్థమైందమ్మా? అందుకని పాట పాడుతున్నప్పుడు అలాగ అందుకొచ్చేయాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడోడు చెప్పండి, చెప్పండి. ఉన్నదేంటి గలిలయలో? చీకటి. ఉన్నదేంటి? చీకటి అంటే చీకటి అంటున్నా నేనేంటే అదేనేతవా? ఉన్నదేంటి? చీకటి. ఉన్నదేంటి? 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 ఇలాంటి ఊర్లో పుట్టాడు ఎవరు బాబు? యేసుబాబు అనండి. అర్థం అవలేదా? యేసుబాబు ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో. బెత్లెహేం ఎక్కడుందమ్మా? తెలియదండి అయ్యగారు. యూదయలో ఉంది. యూదయ ఎక్కడుందమ్మా? చూడాలండి అయ్యగారు. ఎక్కడ ఉంది? నజరేతులో. నజరేత్ ఎక్కడుందమ్మా? రే అది సందడండి. నజరేత్ ఎక్కడుందమ్మా? ఎక్కడుంది? ఇప్పుడు యేసు ప్రభు ఏ ఊరోడు? చదవండి యోహాను సువార్త, అన్ని బైబిలే. 7:27 చదవండి. యోహాను సువార్త 7:40 చదవండి చాలు. యోహాను సువార్త 7:40.
జనసమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి.
జనసమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఇలా చూడండి, ఏమన్నారండి అంటే మోషే గారితో దేవుడు చెప్పాడు కదా, నీ వంటి ప్రవక్తలు ఆయన భూమి మీదకి పుట్టింతాను. అప్పుడు వాళ్ళు అన్నారు ఆ ప్రవక్తే అన్నారు. ఆ చదవండి పాస్టమ్ గారు.
మరికొందరు ఈయన క్రీస్తే అనిరి.
మరికొందరు ఏమన్నారమ్మా?
క్రీస్తే, క్రీస్తే, క్రీస్తే.
ఏమన్నారమ్మా? అందరూ అనండి అమ్మా. జనాల్లో అనుకున్నారు ఆ ప్రవక్తే.
కొందరు అన్నారు కాదు కాదు క్రీస్తే అభిషక్తుడే.
మరికొందరు ఏమి
మరికొందరు అనండి, అందరూ అనండి, ఇంకోసారి అనండి.
క్రీస్తు గలిలయ నుండి వచ్చిన
ఏమంట? క్రీస్తు గలలీ నుండి వస్తాడా అంటే వాళ్ళ ఉద్దేశం గలలీలో ఉన్నదంతా చీకటని, గలలీలో ఉన్నదంతా మరణమని, గలలీలో ఉన్నదంతా నిష్ప్రయోజనమని, గలలీలో ఉన్నదంతా చెరపట్టబడిందని. ఇలాంటి ఊర్లోంచి అలాంటి మహానుభావుడు ఎందుకు వస్తాడు? అర్థమైందండి? ఎందుకు వచ్చాడు తెలుసా? ఈ ఊరి స్థితిని మార్చటానికి. కొట్టండి గట్టిగా చప్పట్లు. అది ఆ ఊరి స్థితిని మార్చటానికి. ఏ ఊరు? గలలీయా స్థితిని మార్చటానికి. గలలీలో ఉన్నదంతా చీకటి కదా, చీకటిని వెలుగుగా మార్చాలంటే వెలుగైన వాడు రావాలి. వజ్రాన్ని, ముళ్ళుని. అది అర్థమైందమ్మా? చీకటిని తీయాలంటే చీకటి వచ్చే కాదు, గుడ్డోడు గుడ్డోడికి, గుడ్డోడు గుడ్డోడికి ఏం చూపేవగలుగుతాడు? ఆ గురుటితనం పోవాలంటే వెలుగు రావాలి. అందుకనే ఏమి అనండి, మా గోదావరి జిల్లాలో ఏంటి అంటారు తెలుసా అంటారా? మాస్టర్ గారు అంటున్నారండి, అంటారు అదే భాష. అయ్యో బాబోయ్, చూడమ్మా, నేను కూడా అదే అంటున్నానా? అయ్యో మా అక్క, అయ్యో అదే మాట ఏంటి అనండి, చెప్పండి అమ్మా, అరేనండి అమ్మా, మరి ఏమనమన్నా, మరి ఎనమన్నా అంటే ఇంకేమన్నా ఏంది?
అయ్యగారు ఇక్కడ ఏంది అంటారు.
వాన ఇక్కడ అంతేనా? అక్కడ వర్షం. బైబిల్లో వాన ఉంటుంది, వర్షం ఉంటుంది. గేదెలు కృష్ణా జిల్లాలో గేదెలు, బైబిల్లో గేదెలు ఉంటుంది. స్తోత్రాలు. ఏమి ఏంటి ఏమి అనండి, క్రీస్తు. ఇప్పుడు గోదావరి జిల్లాలాగే వాళ్ళు అంటున్నారు ఏమి అనండి గట్టిగా, ఏంటి అంటాం కదా, ఏంటి క్రీస్తు గలలీ నుండి వచ్చాడు. అవును, యేసు గలలీయుడే. స్తోత్రం చెప్పండి సార్ గట్టిగా. ఎందుకు గలలీయుడయ్యాడు? గలలీయ యొక్క స్థితిని అది. ఎందుకు యేసు ప్రభు పుట్టాడు? నశించిన దానిని చెప్పాలి. ఎందుకు యేసు ప్రభు పుట్టాడు? అప్పుడారా యేసు ప్రభు పుట్టింది ఎందుకు తెలుసా? చీకటిని వెలుగుగా మార్చడానికి. బాధలలో మంచి బంధువువైనావు. అమ్మ మీ చప్పట్లు వద్దమ్మా, నాకు వందనాలు తల్లి. మీ చప్పట్లతో నాకు ఉన్న బలమంతా పోతుంది. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడువైనావు, చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో.
చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా, నా ఎదలో ఉదయించిన నీతి సూర్యుడా, నా బ్రతుకు దినములన్నీ నిన్ను. చీకటి చెప్పండి. ఓ, ఎవరైనా ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రభువా నేను పాపిని ప్రభు అంటే పక్కన అవును ప్రభా, అవును ప్రభా. స్తోత్రం చెప్పండి గట్టిగా. కనుక ఈ మాటలాడుచున్న వీళ్ళందరూ ఎక్కడోళ్ళు అంటే యేసు ప్రభు ఎక్కడోడు? యేసు ప్రభు శిష్యుడు ఎక్కడోడు? ఏరియాలోని ఇదే ఏరియా అన్నారు, దాసరిపాలెం ఎక్కడుంది? ఉప్పూడి ఎక్కడుంది? ఎక్కడుంది? ఉప్పూడి పిల్ల పాలెములో. ఇప్పుడు యేసు ప్రభు గలిలయలోని కానా అనే ఊరిలో మొట్టమొదటి అద్భుతం చేశాడు. యేసు ప్రభు చనిపోయి మొట్టమొదటి ఊరు ఏ ఊరు వెళ్ళాడు? ఒకప్పుడు ఇదేమో చీకటి, ఒకప్పుడేమో నిష్ప్రయోజనం, ఒకప్పుడే మరణం, ఒకప్పుడేమో ప్రయోజనం లేనిది. ఆ ఊరంటే ఎవరికి ఇష్టమో ఏముంది? కారణం ఎవరు రాబట్టి నాలోకి? అది యేసయ్య మా జీవితంలోకి రాగానే మా జీవితాలు వెలుగుగా మార్చబడ్డాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ ఇంటికి వెళితే ఆ ఇంట్లో అద్భుతం. ఎవరి కొరకు ప్రార్థన చేస్తే వాళ్ళకి స్వస్థత, ఎవరికి పిల్లలు లేని వారికి ప్రార్థన చేస్తే దేవుడు గర్భఫలం ఇస్తున్నాడు, ఎవరికి వివాహం చేసిన వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఎన్నో ఈ ప్రాంతాలన్నీ కూడా చాలా కార్యాలు దేవుడు చేశాడు. కనుక ఎందుకు చెప్తున్నానంటే ఒక దైవజనుడు అడుగు పెడితేనే దేవుని బిడ్డ, దేవుడు ఇన్ని కార్యాలు చేస్తే యేసయ్యే మీ ఇంట్లో అడుగు పెడితే స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసు ప్రభు వారు పుట్టడం వలన ఇప్పుడు ఇజ్రాయేల్ దేశం చూడండి, చదువుకున్న వాళ్ళకి తెలుసు, ప్రపంచంలోనే అది చాలా గొప్ప దేశంగా మార్చబడింది. వ్యవసాయ రంగం చాలా అద్భుతంగా ఉంది, మిలిటరీ రంగం చాలా అద్భుతంగా ఉంది, GST చాలా అద్భుతంగా ఉంది, టెక్నాలజీ ఈ రోజు సైంటిస్టులు చాలా మంది టెక్నాలజీలో ఇప్పుడు హై ప్రొఫైల్లో ఉన్న వాళ్ళందరూ ఇజ్రాయేలీలే. ఈ రోజు ప్రపంచమంతా అక్కడ పండే వ్యవసాయము ఎక్కడా లేదు. ఏమంటే దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్న దేవుని బిడ్డలారా ఆయుధాలు ఎక్కడా లేవు. ఈ రోజు అంత గొప్పది అవటానికి గల కారణం ఎవరు పుట్టబట్టి? లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్తున్నారు. ఇజ్రాయేల్ దేశంలో ఒక మనిషి మామూలుగా వెళ్ళాలంటే 10 లక్షలు అవుద్ది, గ్రూపుతో వెళ్ళాలంటే 2 లక్షలు అవుద్ది. ఎందుకని? ఆ ఊర్లో ఎవరు పుట్టబట్టి? యేసయ్య పుట్టబట్టి ఆ ఊరికి విలువ ఏమైందండి? పెరిగింది. చీకటి ఏమైంది? మరణం ఏమైపోయిందండి? జీవంగా నిష్ప్రయోజనం ఏమైపోయింది? ప్రయోజనం అయిపోయింది. చెరపట్టబడిన దాన్ని విడిపించాడు. అందుకని.